Salaar cinema part one నాకైతే అసలు ఏమాత్రం డౌట్ లేదు బాస్, ఇది ఉగ్రం సినిమా కథే అని. ప్రశాంత్ నీల్ తన బామ్మర్దితో తీసిన మొట్టమొదటి సినిమా ఉగ్రం సినిమా కథకే కేజీఎఫ్ కోటింగ్ వేసి తీస్తున్న సినిమా ఇది. ఈ సినిమాకు సంబంధించి టీజర్లు, ఒకటికి రెండు ట్రైలర్లు, ఓ పాట, ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఇదే. నాకు ఇలా ఎందుకు అనిపించింది అన్నది మీకు ప్రూఫ్స్తో సహా కారణాలతో సహా వివరిస్తాను. దానికంటే ముందు ఉగ్రం అనే సినిమా కథ ఏంటన్నది కాస్త టూకీగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉగ్రం సినిమా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయింది. అంటే సరిగ్గా పదేళ్ల క్రితం నాటి సినిమా కథ అన్నమాట. పదేళ్ల క్రితం ఉన్న టెక్నాలజీ, పదేళ్ల క్రితం అందుబాటులో ఉన్న వనరులతోనే ఉగ్రం సినిమాను బ్లాక్ బాస్టర్ హిట్టును చేశాడు ప్రశాంత్ నీల్. ఆ సినిమా కథ ఇద్దరు వ్యక్తుల మధ్య వైరంతో మొదలవుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఘటనలతో సినిమా స్టార్ట్ అవుతుంది. శివరుద్రలింగయ్య అనే ఓ గ్యాంగ్స్టర్ ఓ బిగ్ డీల్తో ప్రభాకర్ అనే షిప్పింగ్ కంపెనీ యజమాని వద్దకు వస్తాడు. అతనికి చెందిన ఆయుధాలను స్మగ్లింగ్ చేయాలని ప్రపోజల్ పెడతాడు. కామన్గానే ప్రభాకర్ ఆ డీల్ను రిజెక్ట్ చేస్తాడు. దీంతో శివరుద్రకు కోపం వస్తుంది. ప్రభాకర్ భార్యను చంపేస్తాడు. చిన్నపిల్ల అయిన నీ కూతుర్ను కూడా చంపకుండా ఉండాలంటే ఈ డీల్ను చేయాల్సిందే అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. చివరకు చేసేదేమీ లేక ఆ డీల్కు ప్రభాకర్ ఒప్పుకుంటాడు. అయితే ఇక్కడే ప్రభాకర్ తెలివిగా ఆలోచిస్తాడు. ఆ డీల్కు ఒప్పుకున్నట్టే ఒప్పుకొని మోసం చేసేస్తాడు. దుబాయ్ నుంచి వస్తున్న ఆ షిప్ను మధ్యలోనే ఆపేసి అందులో ఉన్న తొంభై శాతం గూడ్స్ను వేరే వాళ్లకు అమ్మేసుకుంటాడు. మిగిలిన పది శాతం మారణాయుధాలను పోలీసులకు దొరికిపోయేలా చేసి శివరుద్రలింగయ్యను అరెస్ట్ చేస్తాడు. ఆ క్రమంలోనే తన కూతుర్ని తీసుకుని ఆస్ట్రేలియాలకు పర్మనెంట్గా వెళ్ళిపోతాడు. తొంభై శాతం గూడ్స్ను అమ్మగా వచ్చిన డబ్బుతో ఆస్ట్రేలియాలోనే సెటిల్ అయిపోతాడు. శివరుద్రలింగయ్య మాత్రం జైల్లో ఉండే తన కొడుకు ధీరజ్తో బయట తన నేర సామ్రాజ్యాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ప్రభాకర్పై ఎప్పటికైనా పగ తీర్చుకోవాలన్న పంతంతో పగతో రగిలిపోతూనే ఉంటాడు. ఈ క్రమంలోనే ఇరవై ఏళ్ళు గడిచిపోతాయి. సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆస్ట్రేలియా నుంచి ప్రభాకర్ కూతురు నిత్య బెంగళూరుకు వస్తుంది. తన సొంతూరులో నిర్మించిన కన్న తల్లి సమాధిని ఒక్కసారైనా చూడాలన్న తపనతో బెంగళూరులో దిగుతుంది. ఆమె ఇలా బెంగళూరుకు వచ్చిందో రాలేదో వెంటనే శివరుద్రకు ఆ విషయం తెలిసిపోతుంది. వెంటనే ఆమెపై అటాక్ చేస్తారు. ఆమెను చంపేందుకు వెంట పడుతూ ఉంటారు. ఇదే విషయాన్ని తన తండ్రికి ఫోన్ చేసి చెబితే తనకు చెప్పా పెట్టకుండా ఎందుకు వెళ్ళావని వాపోతూనే బెంగళూరులో ఉన్న ఓ జర్నలిస్టుకు ఫోన్ చేస్తాడు. మీ అమ్మాయిని కాపాడగలిగిన వ్యక్తి ఒకరే ఉన్నారంటూ బెంగళూరులో నివాసం ఉండే అగస్త్య అనే ఓ బైక్ మెకానిక్కు ఫోన్ చేస్తాడు. నేను ఈ పని చేయను అని అగస్త్య అంటున్నా ప్లీజ్ ఓ అమ్మాయి ప్రాణాన్ని వాళ్ళు తీసేస్తున్నారు అనడంతో అగస్త్య రంగంలోకి దిగుతాడు.
ఒకటికి రెండు మూడు ఫైట్ చేంజ్ సీన్లతో నిత్యను అయితే మన అగస్త్య ప్రాణాలతో కాపాడతాడు. హోటల్లో ఉంచినా, హాస్టల్లో ఉంచినా, ఇంకెక్కడ ఉంచినా సరే ప్రమాదమే అని భావించి తన ఇంటికే తెచ్చుకుంటాడు, ఇంట్లోనే ఉంచుకుంటాడు. ఈ క్రమంలోనే మన నిత్య అగస్త్యతో ప్రేమలో పడిపోతుంది. అతడిపై మనసు పారేసుకుంటుంది. కానీ అగస్త్య మాత్రం ఎప్పుడూ సీరియస్ మోడ్లోనే ఉంటాడు. పొరపాటున కూడా నవ్వను కూడా నవ్వడు. ఇదే సమయంలో పక్కింట్లో కొత్తగా అద్దెకి దిగిన ఓ ఫ్యామిలీ ఉన్నట్టుండి వెంటనే ఖాళీ చేసేస్తుంది. నిత్యను పక్కింటి అమ్మాయి పిలిచి మరీ, నువ్వెవరో ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయావు, ఆ అగస్త్య ఎవరో తెలుసా, పెద్ద రౌడీ, వందల మందిని కిరాతకంగా చంపిన వ్యక్తి, కావాలంటే అతని చేతిపై సింహం బొమ్మ ఉంటుంది చూడు అంటూ బాంబు పేల్చుతుంది. అంతే, నిత్య మనసులో ప్రేమ కాస్త భయంగా మారిపోతుంది. అతడిపై ఇష్టం కాస్త వణుకు పుట్టించేలా చేస్తుంది. అదే సమయంలో అగస్త్యను వెతుక్కుంటూ పోలీసులు వస్తారు. అతనిని జీపులో ఎక్కించుకుని వెళ్తారు. వారానికోసారో నెలకోసారో రిజిస్టర్లో సంతకం పెట్టడానికన్నమాట. అదే సమయంలో ఆమెను కాపాడమని అగస్త్యకు ఫోన్ చేసిన జర్నలిస్టు కూడా అగస్త్య ఇంటికి వస్తాడు. నిత్యతో మాట్లాడుతూ ఉంటాడు. అగస్త్య ఓ రౌడీ అట, ఓ గ్యాంగ్స్టర్ అట, నీ ప్రాణాలను కాపాడుకోవాలంటే అతనికి దూరంగా ఉండమని పక్కనున్న జనాలు చెప్తూ ఉన్నారు, నాకు భయంగా ఉంది అంటూ నిత్య చెప్తే, ఈ జనాలు చెప్పేదంతా అబద్ధం, అగస్త్య గ్యాంగ్స్టర్ కాదు, అంతకంటే భయంకరమైన వ్యక్తి అంటూ ఆ జర్నలిస్టు ఎలివేషన్స్ ఇస్తాడు, బాంబు పేల్చుతాడు. అప్పుడే అగస్త్య ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది ఆ జర్నలిస్టు నిత్యకు చెప్తాడు. మొగాల్ అనే ప్రాంతానికి సంబంధించిన కథతో అగస్త్య గతాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు ఆ జర్నలిస్టు. మొగాల్ అనే ప్రాంతం రౌడీలు గూండాలకు పెట్టని కోట. అక్కడ పోలీసులకు ఎంట్రీ లేదు, చట్టాలు అక్కడ పనిచేయవు, ప్రతిరోజు అక్కడ రక్తం చిందించాల్సిందే. ఆ మొగార్ కోటపై జెండా పాతి ఆ ప్రాంతాన్నంతటినీ ఏలాలని రౌడీలు గూండాలందరూ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే వాళ్ళలో వాళ్ళకే గొడవలు, కొట్లాటలు. ఆ ప్రాంతంలోనే బాల అనే ఓ చిన్న రౌడీ తన గ్రూపును మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బాల తండ్రి గతంలో అగస్త్య చిన్నప్పుడు వారికి సాయం చేస్తాడు. అగస్త్య తండ్రిని ఎవరో చంపేస్తే వారి కుటుంబానికి అండగా ఉంటాడు. అప్పుడే బాల అగస్త్య ఫ్రెండ్స్ అవుతారు. నీకేం కావాలన్నా నాకు చెప్పు అని బాల అంటే, నాకేం వద్దు, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉన్నానని మర్చిపోవద్దు అంటూ చిన్నప్పుడే బాలకు అగస్త్య మాటిస్తాడు. అదిగో ఆ ఒక్క మాటను పట్టుకుని బాల అగస్త్య వద్దకు వస్తాడు. ఒకప్పుడు నా తండ్రి ఏలిన ప్రాంతం మొఘార్, న్యాయంగా నేను ఇప్పుడు శాసించాల్సిన ప్రాంతం అది. నా తండ్రిని చంపేశారు, ఇప్పుడు నేను వాళ్ళందరికీ భయపడి బతుకుతున్నాను. మొగార్ పీఠం నాకు దక్కాలి, నువ్వే ఆ పని చేయగలవు అంటూ బాలా కోరతాడు. సరేనని అగస్త్య మాటిస్తాడు. బాలా బ్యాచ్లోని వాళ్ళందరికీ షాక్. మేము ఇంతమంది ఉన్నాం, చేతులు గన్నులు కత్తులు ఉన్నాయి, ఒక్కొక్కరు పదుల సంఖ్యలో రౌడీలను చంపేశాము, కానీ మమ్మల్ని కాదని వీడెవన్నో బాలా నమ్ముకుంటున్నాడేంటని అందరూ అవాక్కవుతారు. అసలు అగస్త్యను లెక్కలోకే తీసుకోరు. కానీ అగస్త్య బాలా గ్రూప్లో జాయిన్ అయ్యి అసలు ఆ ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఎంతమంది రౌడీలు ఉన్నారు అన్నది పరిశీలిస్తూ ఉంటాడు. ఎవరి బలం ఎంత అన్నది చూస్తూ ఉంటాడు. మొత్తానికి అనుకున్నట్టుగానే ఫ్రెండ్ కలను నెరవేర్చుతాడు. ఒక్కడే అందరినీ ఊచకోత కోస్తుంటాడు, రౌడీలను ఏరి పారేస్తూ ఉంటాడు.
మీరు బతకాలి అంటే బాల క్రింద ఉండాలి అంటూ వార్నింగ్ ఇస్తాడు. బాలను ఆ ప్రాంతానికి మకుటం లేని మహారాజును చేసేస్తాడు. అయితే అదే సమయంలో ఒకానొక ఘటన వల్ల బాల తమ్ముడిని అగస్త్య చంపేస్తాడు. అయితే బాలకు కోపం వస్తుంది. తన తమ్ముడిని చంపిన అగస్త్యను చంపేయమని అనుచరులకు ఆదేశాలు ఇస్తాడు. బాల కూడా కత్తి పట్టుకుని అగస్త్యను వెంటాడుతూ వస్తాడు. కొడుకును కాపాడటం కోసం అంటూ అగస్త్యను తీసుకుని తల్లి ఓ బస్సులో వేరే ఊరికి పారిపోవాలని ప్రయత్నిస్తుంది. బస్సులో ఉన్న అగస్త్యను చూసి బాల కత్తి పట్టుకుని నరికేందుకు ప్రయత్నిస్తాడు. కానీ పక్కన తల్లిని చూసి ఆమె వేడుకోవటం చూసి బాల మనసు కరిగిపోతుంది. ఇంకెప్పుడు ఈ మొగారు ప్రాంతంలో కనిపించొద్దు, పొరపాటున ఇక్కడ కనిపిస్తే అదే నువ్వు బతికే ఆఖరి రోజు అంటూ వార్నింగ్ ఇస్తాడు. తల్లితో కలిసి బెంగళూరుకు వెళ్ళి అగస్త్య ఓ మెకానిక్గా లైఫ్ను లీడ్ చేసేస్తుంటాడు. ఇది అగస్త్య గతం. ఏ స్నేహితుడి కోసమైతే ఇంతలా ఫైట్ చేసి ఎంతోమందిని చంపేశాడో అదే స్నేహితుడికి శత్రువులా మారిపోతాడు. కనిపిస్తే చంపేంత పగతో రగిలిపోతూ ఉంటారు. అయితే నిత్యను ఎలాగైనా చంపేయాలన్న పంతంతో ఉన్న శివరుద్రకు అసలు ఈ అగస్త్య ఎవరో ఏమిటో అన్నది తెలిసిపోతుంది. మోగారు ప్రాంతానికి కనుక నిత్యను తీసుకెళ్తే అక్కడికి అగస్త్య రాలేడు, రాడు అన్నది గ్రహిస్తాడు. అగస్త్య లేని సమయం చూసి ఆమెను కిడ్నాప్ చేసి మొగారు ప్రాంతానికి తీసుకెళ్తాడు. మరి తనను ప్రేమిస్తోందని తెలిసిన అగస్త్య ఏం చేశాడు? ఆమెను కాపాడేందుకు ఆ ప్రాంతానికి వెళ్తాడా? వెళ్తే స్నేహితుడు బాల ఊరుకుంటాడా? చివరకు ఏం జరిగింది అన్నదే కథ. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వచ్చిన ఈ Ugram cinema blockbuster hit అయింది. ప్రశాంత్ నీల్ను ఓవర్ నైట్ టాప్ డైరెక్టర్ను చేసేసింది. ఆ సినిమా అంత హిట్ అవడానికి ప్రధాన కారణం హీరోయిజం ఎలివేషన్స్. బాబోయ్, అసలు హీరోయిజం ఎలివేషన్స్ ఉగ్రం సినిమాలో అయితే అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి, మామూలుగా ఉండవు. కేజీఎఫ్, Salaar సినిమాల్లో హీరోయిజం ఎలివేషన్స్కు బీజం వేసిందే ఆ సినిమాలో అని చెప్పవచ్చు. పదేళ్ల క్రితం నాటి సినిమా కథనే ఇప్పుడు Salaar సినిమాగా తీస్తున్నారని చెప్పడానికి ఆధారాలు ఏంటయ్యా అన్న వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఉగ్రం సినిమా ఇద్దరు స్నేహితుల సినిమా. మొదట ప్రాణ స్నేహితులు, ఆ తర్వాత బద్ధ శత్రువులు. Salaar సినిమా కథ కూడా ఇదే అని చాలా సందర్భాల్లో ప్రశాంత్ నీల్ చెప్పాడు. ట్రైలర్లు, టీజర్లు చూస్తుంటేనే ఆ విషయం అర్థమైపోతుంది కూడా. ఇక సెకండ్ పాయింట్, Salaar సినిమా మొదటి ట్రైలర్లో ఓ డైలాగ్ ఉంటుంది. నీకోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసం, నువ్వు ఎప్పుడు పిలిచినా నేను ఇక్కడికి వస్తా అని Prabhas పాత్రకు సంబంధించిన చైల్డ్ క్యారెక్టర్ ఓ డైలాగ్ చెప్తాడు కదా, అచ్చం అదే డైలాగు ఉగ్రం సినిమాలో ఉంది. నీకేమైనా కావాలా అని బాలా క్యారెక్టర్ అడిగితే నాకేమీ వద్దు, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉన్నానని మర్చిపోవద్దు, ఏ కష్టం వచ్చినా నీకోసం నేను వస్తా అని మాటిస్తాడు హీరో పాత్రలో ఉన్న చైల్డ్ క్యారెక్టర్. రెండు సినిమాల్లోనూ సేమ్ టు సేమ్ సీన్లు ఇవి. ఇక మూడో పాయింట్, ఉగ్రం సినిమాలో హీరో ఓ మెకానిక్. మేము రౌడీలం, గూండాలం, ఎంతోమందిని చంపినోళ్ళం, మమ్మల్ని కాదని ఓ బైక్ మెకానిక్ను బాలా నమ్ముకుంటున్నాడేంటి, మాకంటే వాడి మీద ఎందుకంత నమ్మకం అని పక్కనున్న గూండాలు తెగ ఇదైపోతుంటారు ఉగ్రం సినిమాలో. సేమ్ టు సేమ్ Salaar సినిమాలో కూడా అవే సీన్లు ట్రైలర్లో కనిపిస్తుంటాయి. గన్నులు కాల్చడం మెకానిక్లకు ఏం తెలుస్తుంది, రేంచీలను వాడటం వచ్చు కానీ వీటిని వాడటం వాళ్ళకెలా తెలుస్తుందంటూ సెకండ్ ట్రైలర్లో సీన్లు కనిపించాయి, చూసారో లేదో. ఇక నాలుగో పాయింట్, ఉగ్రం సినిమాలో బాలా క్యారెక్టర్ స్నేహితుడు అయిన అగస్త్యను మాత్రమే నమ్ముకుంటాడు. నా పక్కన వాడొక్కడుంటే చాలు అనుకుంటాడు, వాడొక్కడే నా కలను నెరవేర్చగలడు అనుకుంటాడు, వాడొక్కడే నన్ను కాపాడగలడు అనుకుంటాడు. గుడ్డిగా హీరోను మాత్రమే నమ్ముకుంటాడు. హీరో కూడా ఫ్రెండ్కు కావలసిన దానికోసం ఎంతకైనా తెగిస్తాడు, ప్రాణాలైనా ఇచ్చేందుకు సిద్ధపడతాడు. ఈ Salaar ట్రైలర్లలో కూడా అదే చూపించారు. తన పక్కన ఎంతమంది సైన్యం ఉన్నా వాళ్ళందరినీ కాదని హీరోను వెతుక్కుంటూ వెళ్తాడు. తనకు వచ్చిన ఆపద నుంచి కాపాడమని సాయం కోరతాడు. ఎదురుగా విదేశాల నుంచి వచ్చిన ప్రైవేట్ సైన్యం ఉన్నా నెత్తురు తాగే గుండాలు తమ ప్రాణాలను తీసేందుకు కాసుకుని కూర్చున్నా కేవలం ఒకే ఒక్కడిని తన సైన్యంగా తెచ్చుకుంటాడు Salaar సినిమాలో. ఇక ఐదో పాయింట్, స్నేహితులిద్దరూ బద్ధ శత్రువులుగా మారిపోవటం. ఉగ్రం సినిమాలో బాల తమ్ముడిని చంపినందుకు అగస్త్యపై పగబడతాడు బాల. కానీ అతడి తల్లి బతిమలాడడంతో అగస్త్యను ప్రాణాలతో వదిలేస్తాడు. ఈ ప్రాంతంలోనే కనిపించొద్దని, నాకు మరోసారి కనిపిస్తే ప్రాణాలు తీసేస్తానని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాడు. Salaar సినిమాలో బహుశా తండ్రి పాత్రలో ఉన్న జగపతి బాబును Prabhas చంపుతాడేమో, ప్రాణ స్నేహితుడే కన్న తండ్రిని చంపడం చూసి పగ పెంచుకుంటాడేమో. ఈ ఒక్క కారణం తప్ప ఆ ఇద్దరు స్నేహితులు బద్ధ శత్రువులుగా మారడానికి నాకు వేరే కారణాలేమీ ఈ సినిమాలో కనిపించడం లేదు. ఇవి ఉగ్రం సినిమా కథనే కాస్త అటు ఇటుగా మార్చి పదేళ్ల తర్వాత కేజీఎఫ్ పూతన పూసి Salaar సినిమాగా తీసుకొస్తున్నారు అనడానికి నాకు కనిపిస్తున్న పాయింట్స్. నిజమే, ఆ కథలోని కొన్ని పాయింట్స్ కనిపిస్తున్నా దానికి అటు ఇటుగా కొత్తగా స్క్రీన్ ప్లేను మార్చుకున్నట్టు కనిపిస్తుంది. ఉగ్రం సినిమాలో ఉన్న థీమ్ను తీసుకుని కేజీఎఫ్లో కుర్చీ కోసం జరిగే ఫైట్ను కూడా యాడ్ చేసి తీసిన కథే ఈ Salaar సినిమా అనిపిస్తుంది. దానికి తోడుగా ప్రశాంత్ నీల్ స్టైల్లో హీరోయిజం ఎలివేషన్స్, మెషిన్ గనులు, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే అంతా కూడా Salaar సినిమాలో కనిపిస్తుంది. ఇంకా కొత్తగా చెప్పాలంటే ఉగ్రం సినిమా అన్నది ఓ ఆండ్రాయిడ్ ఫోన్ అనుకుంటే ఈ Salaar సినిమా ఓ ఐఫోన్ అన్నమాట. ఉగ్రంలో లేని హంగులన్నీ ఈ సలార్లో కనిపిస్తున్నాయి. ఉగ్రంలో మెషిన్ గనులు, మిలిటరీ హవా, కేజీఎఫ్ స్టైల్ ఫీచర్స్ ఏమీ లేవు. ఈ Salaar సినిమాలో అవన్నీ ఉన్నాయి, అదే తేడా. కాకపోతే రెండు పార్ట్లుగా వస్తుంది కాబట్టి చిన్నప్పటి ఫ్లాష్ బ్యాక్ డోసును ఇంకాస్త పెంచుతారు. వారి మధ్య స్నేహానికి సంబంధించిన సీన్లను ఇంకొన్ని ఎక్కువగా యాడ్ చేస్తారు, అంతే తేడా. ఇది Salaar సినిమా టీజర్లు, ట్రైలర్లు, ఓ పాటను చూసిన తర్వాత నాకు అనిపించిన అభిప్రాయం. ఈ అభిప్రాయంతో అందరూ ఏకీభవించాలని లేదు, విభేదించే వాళ్ళు కూడా ఉంటారు, అందులో తప్పేమీ లేదు కూడా. Salaar సినిమా రిలీజ్ అయ్యాక నా అభిప్రాయం తప్పు అని తెలితే అదే చెప్తాను. చూద్దాం Salaar సినిమాలో ఏం చూపిస్తారో అన్నది. ఇదండి Ugram వర్సెస్ Salaar సినిమా, ఆ రెండు సినిమాల మధ్య ఉన్న పోలికలు ఏంటన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.